Hi friends, welcome to V R Vlogs. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ నువ్వులు పల్లీల laddu. సో ఈ laddu రోజు ఒక్కటి తిన్నారనుకోండి, మన శరీరానికి కావాల్సిన calcium, ఐరన్ సఫిషియెంట్గా మన బాడీకి అయితే అందుతుందండి. సో ఎంతో టేస్టీగా ఉన్న నువ్వులు పల్లీల laddu ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. మరి నువ్వులు పల్లీల laddu తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు బెల్లం తురుము, ఒక కప్పు పల్లీలు, హాఫ్ కప్పు తెల్ల నువ్వులు. ముందుగా వీటిని నువ్వులు మరియు పల్లీల్ని సపరేట్గా మనం వేయించుకుందాం. ఇక్కడ చూడండి, పల్లీల్ని మరీ ఎక్కువ మాడిపోకుండా జస్ట్ దోరగా మనం వేయించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఎక్కువగా మాడినాయనుకోండి మనకు చేదు అనేది వస్తుంది. సో ఇక్కడ ఓన్లీ మనం దోరగా మాత్రమే వేయించుకున్నామంటే laddu అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో ఇలా వేడి చేసుకున్న తర్వాత సో ఇక్కడ ఒక ప్లేట్లో తీసుకొని మనం పూర్తిగా చల్లారనిద్దాం. సో ఇవి చల్లారేలోగా మనం నువ్వులను కూడా ఇక్కడ వేయించుకుందామండి. ఇక్కడ మనం నువ్వులు ఇట్లా పై సైడ్కి రాకోకుండా అట్లా జస్ట్ కొద్దిగా మనం వాటర్ చింకరించినామనుకోండి పర్ఫెక్ట్గా నువ్వులైతే వేగుతాయి. ఎక్కువగా వేగనివ్వకండి, జస్ట్ మనం కొద్దిగా వేడైతే సరిపోతుంది. సో ఇలా వేగిన తర్వాత నువ్వుల్ని కూడా మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు నువ్వులు పల్లీలు పూర్తిగా కూడా చల్లారనిద్దామండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసుకున్న ఇక్కడ పల్లీలు ఒక మిక్సీ జార్లో వేస్తున్నాను. నెక్స్ట్ తెల్ల నువ్వులు కూడా పూర్తిగా చల్లారిపోయాయండి. వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. ఇవి మరీ ఫైన్ పౌడర్ లాగా కాకుండా కాస్త బరకగా వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత అవి రెండు మిక్స్ చేసుకున్న తర్వాత బెల్లం తురుము కూడా వేసి ఇలా పౌడర్లాగా చేసుకుందాం. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లో అయితే తీసుకుందామండి. ఇక్కడ మనము చెప్తున్నాను కదా, కొంచెం కచ్చా పచ్చాగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఫైన్ పౌడర్ లాగా చేస్తున్నాను. ఇలా కొంచెం టే మనం టేస్ట్కి తగ్గట్టు ఒక టూ త్రీ స్పూన్స్ నెయ్యి యాడ్ చేస్తూ చేతికి కూడా నెయ్యి అప్లై చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా ఒకసారి కలుపుకొని ఇంకా లడ్డూలాగా చేసుకుందాం. ఈ లడ్డూలు మనకి బయట కూడా మార్కెట్లో దొరుకుతాయండి. కానీ ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం ఇంట్లోనే టేస్టీగా చేసుకున్నామనుకోండి, టేస్టీ అండ్ హెల్దీ లడ్డూస్ మనం ఇంట్లోనే క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో సాధ్యమైనంత వరకు బయట ఫుడ్ని తీసుకోవడం అయితే మనం అవాయిడ్ చేసేదే మేలండి. ఎందుకంటే ఇంత ఈజీ రెసిపీ కూడా మనం ఇంట్లో చేయకుండా బయట తీసుకున్నామనుకోండి, వాళ్ళు ఇందులో ప్రిజర్వేటివ్స్ అలా కలిపింటారు కాబట్టి మన హెల్త్కి అంత మంచిది కాదు. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా మనకి లడ్డూస్ అయితే వచ్చినాయి. ఇక్కడ నెయ్యి ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువగా తీసుకోవచ్చు. ఇలా laddu మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఇవి వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేయొచ్చండి. సో ఇక ఆలస్యం ఎందుకు, మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ ఈజీ రెసిపీస్తో మీ ముందుకైతే వస్తాను.
Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends, thank you for watching. Have a nice day.